నమస్తే, మీరు చూస్తున్నది manaraithutelugu. నా పేరు yadagiri. ఈరోజు భెల్లి శ్రీను గారితో బర్రెల గురించి, hf ఆవుల గురించి ఎట్లా చేస్తున్నారో, ఎలా ఉందో అడిగి తెలుసుకుందాం. గ్రామం, మండలం యాచారం, రంగారెడ్డి డిస్టిక్. నమస్తే శ్రీను గారు, ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నమస్తే అన్న. మనం 2 ఏళ్ళు అవుతుంది అన్న.
2 సంవత్సరాలు అవుతుందా? ఎన్ని ఉన్నాయి?
మనకు మొత్తం కలిపి 20 ఉన్నాయి అన్న.
మొత్తం కలిపి 20 ఉన్నాయి. ఆవులు?
ఆవులు 4 ఉన్నాయి, బర్రెలు 15 ఉన్నాయి, ఒక దున్నపోతు.
బర్రెలు 15. ఆహా, ఎంత ఇస్తున్నాయి పాలు?
ఇప్పుడు వచ్చేసి మనకి ఒక ఆవు 9 బర్రె ఇస్తున్నాయి.
9 బర్రెలు. ఎంత ఇస్తాయి ఒక్కొక్కటి?
ఒక్కొక్కటి మనకి 5, 6, ఒకటి 4 ఇక కొన్ని లేట్ అయినాయి.
5, 6 ఇస్తాయి.
ఇప్పుడు ఈయన చాలా రోజులు అయి ఉంటాయి కాన అవి కొన్ని కొంచెం తక్కువ తక్కువ అవుతుంటాయి. ఇప్పుడు నిన్న మొన్న ఈయన జర 6, 5 అట్లా ఇస్తుంటాయి.
ఎంతకు తెచ్చారు బర్రెలు ఒక్కొక్కటి?
90,000 నుంచి 1,20,000 దాకా పెట్టినాం అన్న.
ఎంత ఇస్తున్నాయి హైయెస్ట్ ఇచ్చే బర్రె?
7 దాకా ఇచ్చినాయి అన్న మన తన పూటకి.
7 దాకా ఇచ్చినాయి. పూటకి 7 దాకా ఇచ్చినాయి. పూటకి 7 ఇస్తే ఎంత పెట్టిరు ఖర్చు?
అన్న 1,20,000 దాకా పెట్టినాం. అంటే ఇప్పుడు మనకి దానా గీనా అన్నీ పోను మనకి బర్రె మీద నెలకి 10,000 దాకా మిగులుతా అన్న.
బర్రె మీద 10,000 దాకా మిగులుతుంది. ఇప్పుడు ఏం దానా వాడుతురు?
మనం వచ్చేసి లిక్విడ్ వాడుతున్నాం అన్న.
లిక్విడ్ వాడుతున్నారు. ఏం లిక్విడ్?
అంటే ఇప్పుడు మనకు బిడిదానా లిక్విడ్ అనేది కొత్త దానా వచ్చింది, అవి వాడుతున్నాం మనం.
అంటే ఇప్పుడు దానాలు ఏం వాడరు,
అవి ఏం వాడమన్న మనం, ఓన్లీ లిక్విడ్ బిడిదానా.
ఓన్లీ లిక్విడ్. ఎంత వస్తారు మరి లిక్విడ్?
లిక్విడ్ వచ్చేసి మనం పొద్దున మాపు 100 లీటర్స్ పోస్తాం.
లీటర్స్ లెక్కన ఉంటుంది అది. ఆహా, 100 లీటర్స్ అంటే ఒక బర్రెకి ఎంత అనేది ఏం లేదా?
ఒక బర్రె కంటే ఏం లేదన్న, మనం వచ్చేసి ఇప్పుడు అక్కడ ఇక్కడ ఇడవకుండా మనం ఏం చేస్తామంటే ఇళ్ళనే నీళ్ళు పోస్తాం అన్న. గాలిలోనే నీళ్ళు పోసి గాలిలోనే దాన పోసి కథం అందులోనే కుట్టి పోస్తాం, అందులోనే కుట్టి పోస్తాం, అన్నీ అందులోనే అన్న, అన్నీ కలిపి తింటాయి.
అలానే కుట్టి అంటే మేత అలానే వేసేస్తారు అన్న కలిపి తింటాయా?
ఇక
ఆహా, మేత ఏం వాడుతురు?
మిగతా వచ్చేసి మనం సూపర్ మేపర్ గడ్డి అన్న, సూపర్ మేపర్ గడ్డి తీసుకొస్తాం, కుట్టి వాడతాం, కుట్టి పోస్తాం, అందులోనే ఇక అన్నీ.
ఆహా,
ఇక దాంట్లో ఇడిచేది ఏముండదు, ఎక్కడ ఏది చేసేది ఉండదు, ఇవన్నీ అందులోనే. ఇక
సుపర్ణ పేరు ఎన్ని ఎకరాలలో పెట్టిరు?
మనం వచ్చేసి మొత్తం 4 ఎకరాలు పెట్టినామన్న.
4 ఎకరాలు రెడ్డి పెట్టిరు. ఏమి ఇడువారు.
ఇటు చూడు ఏం లేదన్న, మనకి
మరి లిక్విడ్ బాగుందా, దానా వాడితే బాగుందా?
లిక్విడే మంచిగా ఉందన్న. ఇప్పుడు దానికి చాలా టూ మచ్ రేట్ అయింది, మనం అది పెట్టుకుంటే మనకి ఏం మిగులుతలేదన్న.
లిక్విడ్ ఎంత లీటర్ వస్తుంది?
మనకి లిక్విడ్ వచ్చేసి ఒక 6 రూపాయలు పడుతుంది.
6 రూపాయలు పడుతుంది. ఆహా, దానికన్నా లిక్విడే బాగుంది. పాలు దానేస్తే ఎక్కువ ఇస్తున్నాయా, లిక్విడ్ పెడితే తక్కువ ఇస్తున్నాయా?
ఇక రెండు అయినా అంతే అన్న, ఏదైనా అంతే.
ఏదైనా అంతే.
ఇక లిక్విడ్కి 1 లీటర్ ఎక్కువ ఇస్తాయి.
టోటల్ ఎన్ని లీటర్లు అవుతున్నాయి
మనకి పూటకి 60 లీటర్లు అన్న ఇప్పుడైతే.
పూటకు 60 లీటర్లు? అంటే ఇప్పుడు ఎప్పుడు ఎవరేజ్ ఎంత అవుతుంటాయి?
ఇప్పుడు మనకి ఇప్పుడు మనం కొంచెం ఇంకా కాగానే ఈ టైంలో సెట్ కాలే అంటే బర్రెలు ఇప్పుడు ఈ టైంలో ఈనేటివి లేవు, అప్పుడు మనం 2 తెచ్చుకుంటాం.
మళ్ళీ ఇంకో రెండు తెచ్చుకుంటారు.
అట్లా 2 తెచ్చుకొని కవర్ చేస్తాం.
ఆహా.
మన టార్గెట్ మొత్తం ఏంటంటే మనకి ఇప్పుడు ఒకసారి 20 ఇస్తుండాలి, ఒకసారి 20 ఇస్తుండాలి అన్న టార్గెట్ అట్లుంది. కానీ
అంటే బర్రెలు 20?
బర్రెలు ఇప్పుడు 20 బర్రె ఒకసారి ఇవ్వాలి, ఒకసారి 20 ఇవ్వాలి. అట్లయితే ఇంకా మనకి మనం బిజినెస్ మంచిగా ఉంటుంది.
మీకు ఇప్పుడు ఎవరైనా ఎన్ని అవుతాయి పాలు?
ఇప్పుడు మనకు 60 60 అవుతున్నాయి అన్న.
60 60 తక్కువ అయితే ఇంక తీసుకుంటారా?
120 లీటర్లు అవుతున్నాయి. మనకి ఎప్పుడు 60 కావాలి.
ఎప్పుడు 60 కావాలి టార్గెట్. ఆహా.
అట్లా.
ఇప్పుడు మన పూటకు 60 అయితే ఎంత ఇస్తాయి
మనకి నెలకు వచ్చేసి మనకి 1,50,000 వస్తుంది అన్న. 1,50,000 1,60,000 బిల్లు, పాల బిల్లు.
బిల్లు?
అయితే మనకి ఒక బీఆర్ ఆయన ఉండు కాబట్టి ఈ ఆయనకి దానికి మొత్తం కలిపి 30, మొత్తం దానికి 30,000 వస్తాయి, బీఆర్ ఆయనకి 20,000. మొత్తం అందులో ఖర్చు పోను మనకి 1,00,000 రూపాయలు మిగులుతాయి.
అంటే నీకు పాలకు లీటర్కి ఎంత పడుతున్నాయి?
55 రూపాయలు అన్న.
55 రూపాయలు పడుతున్నాయి. 120 లీటర్లు అవుతున్నాయి టోటల్. అంటే పాలు తగ్గినప్పుడు మళ్ళీ ఇంకా బర్రెలు తెచ్చుకుంటుంటారు.
తెచ్చుకుంటాం అన్న. ఇప్పుడు తక్కువ ఉన్నాయి అన్న ఇవి అట్లా.
ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు మొత్తం కలిపి 20 ఉన్నాయిగా, ఒక 40 ఉంటేనేమో మనకి ఒకసారి 20 ఒకసారి 20 ఇస్తుంటే అప్పుడు మనకు సెట్ అవుతుంటుంది అట్లా.
అవును. ఎప్పుడు 20 ఇవ్వాలి.
ఇప్పుడు మనము బిజినెస్గా అనేది బిజినెస్ అన్నప్పుడు మనము ఏ పని చేస్తలేము, ఇదే పని చేస్తున్నాం కాబట్టి మనకి ఎప్పుడు 20 ఇస్తుంటే మనకు సెట్ అవుతుంటుంది.
అవును అవును. ఇప్పుడు ఎన్ని రోజులు ఇస్తాయి ఈ బర్రెలు పాలు?
మనము మన మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే పాలు ఇస్తుంది అన్నట్టు దీన్ని కట్టబెట్టద్దు, చాలా రోజులు విండాలి, సంవత్సరం దాకా కూడా వింటారు, కట్టబెట్టరు. మనము ఇప్పుడు గేటుకు రాగానే ఎమ్మటే కట్టబెడతారు కానీ కట్టబెట్టంగానే అది దాని తెల్లారి కూడా ఎండిపోవచ్చు, నెల రోజులు ఇవ్వచ్చు,
కట్టినాక నెల అయినా ఇవ్వచ్చు, తెల్లారిగిన ఉండొచ్చు.
దాని తెల్లారి కూడా ఎండిపోవచ్చు. అయితే మనం ఎట్లా చేస్తామంటే మనకి దున్నపోతుంది ఇప్పుడు ఈయన 2 నెలలకి 3 నెలలకి కట్టబెడతాం. అది ఇచ్చుకుంటే ఇచ్చుకుంటే 6 నెలల దాకా ఇనమోపున్నాక కూడా 6 నెలలు 7 నెలల దాకా ఇస్తుంది. 3 నెలలు 4 నెలలు ఇచ్చి పెడుతుంది ఇక పాలు
కట్టిన తర్వాత 6-7 నెలల వరకు ఇస్తుంది.
ఇస్తుంది.
ఆహా.
మనకు అట్లా ఇప్పుడు 3 నెలలు గ్యాప్ ఇస్తుంది, 4 నెలలు గ్యాప్ ఇస్తుంది, మనకు అంత లాస్ ఉండదు.
ఆహా.
ఇప్పుడు మొత్తం ఇప్పుడు ఉట్టి బర్రెని మనం 10 నెలలు మేపాలంటే ఎంత అట్లా
ఇప్పుడు అన్నీ 2-3 నెలలకు కడతాయా?
2-3 నెలల్లో కడతాయి అన్న.
ఆవులు
ఆవులానా మనకి ఆవులు వచ్చేసి మనం ఈంతే అన్నప్పుడు ఇంకా నెల రోజుల దాకా కూడా పిండొచ్చు.
అవి ఎంత ఇస్తున్నాయి?
అవి మనకి ఇప్పుడు ఒకటే ఆవు ఇస్తుంది అన్న, ఈ ఆవు ఇస్తుంది. ఈ ఆవు పూటకు 9 9 ఇస్తుంది.
9-9 ఇస్తుంది. అవి ఎంత తెచ్చిర్రు ఒక్కొక్కటి?
ఇప్పుడు అవి రెండు మా ఇంట్లో పుట్టినాయి అన్న. ఇవి రెండు, ఇది 80,000కు తెచ్చినాం, ఇది 98,000కు తెచ్చినాం.
పూటకు 9 ఇస్తున్నాయి ఏదైనా.
అది 10 దాకా ఇచ్చింది అన్న, ఇది 9 ఇస్తుంది.
ఆహా. ఇప్పుడు బర్రెలు ఎవరైనా చేసుకోవాలనుకుంటారు, మంచిగానే ఉందా? ఎట్లా ఉంది?
మంచిగానే ఉందన్న. ఫస్ట్ చిన్న చిన్న తెచ్చుకోవాలి, ఫస్ట్ 2 3 అట్లా అట్లా చిన్న చిన్న పెంచుకుంటూ పోవాలి.
2-3 అట్లా.
ఒకటేసారి తెచ్చి కూడా నెత్తిలో పెట్టుకోవద్దు అట్లా.
మొత్తం ఖర్చు ఎంత వచ్చింది బర్రెలకు? మొత్తం
మనకి షెడ్డు గిడ్డు మొత్తం వచ్చేసి 20 లక్షల ఖర్చు వచ్చిందన్న.
షెడ్డుకి ఎంత ఖర్చు చేసిర్రు?
4.5 లక్షలు వచ్చిందన్న.
ఎవరైనా మన వీడియో చూసి రైతులు మీకు కాల్ చేసి అడుగుతారు, చెప్తారా?
చెప్తామన్న.
ఇప్పుడు మీరు కొనేటప్పుడు పాలు ఇస్తా అని ఎట్లా గుర్తించి కొంటారు?
మేము ఒక అంత డౌట్, మనకి డౌట్ ఉంటే ఏం చేయాలి, 2 పూటలు పొద్దుగాల సాయంత్రం మనం ఆడుకోయి చూసుకోవాలి.
ఎడికి
ఇప్పుడు మనం ఇప్పుడు కొనేట ఆడుకోతాం కానా 2 పూటలు.
మీరు ఎక్కడి నుంచి తెచ్చిర్రు?
మేము చింతలకుంటకైనా తెచ్చినాం, కొన్ని కొన్ని అజ్జిలాపూర్కైనా తెచ్చినాం.
చింతలు. అక్కడ చూసుకునే తెచ్చిరా?
ఆడికైనా చూసుకొని తెచ్చినాం.
వారంటీ ఏమైనా ఉంటుందా?
ఉంటా అన్న, మనం తెలిసిన వాళ్ళ తాను పోవాలి.
తెలిసిన వాళ్ళకి అడిగి వాళ్ళు వాళ్ళు ఇవ్వకపోతే మళ్ళా
కొట్టుకుంటా అంటేనే తన తీసుకోవాలి. మనకు తెలిసిన ఆయన కాబట్టి అట్లా తెలుసు.
ఆహా ఆహా
ఆయన ఏమైనా ప్రాబ్లం ఇక ఆయన్నే అట్లా.
వాళ్ళు ఇచ్చే ఇంత ఇస్తా అంటే అంత ఇవ్వాలి.
ఆయన ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అజ్జిలాపూర్లో కానీ మనం చింతలకుంటలో కానీ మనకి నమ్మకమైన వాళ్ళ తనే తెస్తాము. అయితే ఇప్పుడు ఆయన 5 ఇచ్చే బర్రె 4 ఇస్తుంది అని చెప్తాడు.
ఇప్పుడు మీరు అన్నీ ఒకటేసారి తెచ్చిరా? అప్పుడు రెండు అప్పుడు రెండు తెచ్చిరా?
మేము అప్పుడే తెచ్చినామన్న.
అప్పుడు అప్పుడు తెచ్చిర్రు. పాలు తక్కువ అయ్యే కొద్దీ ఇటు తీసుకొని వస్తావు.
ఇందులో లాసు గీసు అనేవి ఉండదన్న, మంచిగా చూసుకుంటే ఇవే బెస్ట్.
ఇప్పుడు ఎంతమంది నువ్వు బీఆర్ అయినా చూస్తారు.
నేను ఒక బిఆర్ అనే చూస్తామన్న.
మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం.